ప్రజలు అందరూ గమనించాలి. నేను సిఐగా ఉద్యోగానికి రాజీనామా చేసి రాజకీయాల్లోకి వెళ్ళి ప్రజలకు సేవ చేస్తాను నాయనా అని మా నాయనకు చెప్పి ఆయన కాళ్ళకు దండం పెట్టినప్పుడు మా నాయన ఒక మాట చెప్పినారు. నాయనా, నువ్వు రాజకీయాల్లోకి పోతున్నావు, చాలా జాగ్రత్తగా ఉండాలి అనే మాటను చెప్పడం జరిగింది. ఏం నాయనా, ఏం జాగ్రత్త అంటే, నాయనా ఈ చంద్రబాబు నాయుడు చాలా దుర్మార్గుడు, ఆయన చాలా రోజుల నుంచి నేను గమనించినాను. నాగుపాము బుసగొట్టే నాగుపాము చంద్రబాబు నాయుడు ఇద్దరు నీకు ఎదురు పడితే నీ చేతిలో కట్టె ఉంటే ఫస్ట్ నువ్వు చంద్రబాబు నాయుడిని కొట్టాలా అని మా తండ్రి చెప్పినారు. ఆ మాటను ఎందుకు నాయనా ఈ మాటను చెప్పినావని ఆ రోజు నేను అడగడం జరిగింది. ఇది నీకు భవిష్యత్తులో అర్థమవుతుందిరా అని చెప్పడం జరిగింది మా తండ్రి. అదే అక్షరాలా నిజం చేసినారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. నన్ను ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని ఎంపీ టికెట్ ఇచ్చి నిన్ను పార్లమెంటు పంపిస్తా అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, చంద్రబాబు నాయుడు గారు ఆయన వ్యవస్థనంతా నా మీద ఉపయోగించి ఈ రోజు వరకు గందరగోళం చేసి నా అభ్యర్థిత్వాన్ని నాశనం చేయాలని ప్రయత్నం చేసినారు. ఈరోజు కోర్టు ఆయనకు బాగా బుద్ధి చెప్పింది. ఆయన దివాలా కోరు రాజకీయాలకు ఇది పరాకాష్ఠగా నేను భావిస్తున్నాను. దయచేసి బడుగు బలహీన వర్గాల పట్ల ఆయనకు ఎలాంటి ప్రేమ ఉందో బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులంతా గమనించాలి. నన్ను ఎంటబడడం జరిగింది. ఏబి వెంకటేశ్వరరావు గారిని, కర్నూలు డిఐజీ గారిని ఉసిగొల్పి రకరకాల కేసులు సృష్టించి గందరగోళంలోకి నెట్టివేసి హిందూపురాన్ని తన హస్తగతం చేసుకోవాలా అన్న ఆలోచనతో ఆయన ముందుకు రావడం జరిగింది. ఆయనకు ఈరోజు ఇచ్చిన జడ్జిమెంటు గొడ్డలి పెట్టు ఆయనకు. నేను చాలా సీనియర్ పొలిటీషియన్, నేను భారతదేశం స్థాయి మనిషి నేను మాట మాట్లాడుతున్నాడు. కానీ నా స్థాయికే తట్టుకోలేక ఆయన కుట్రలు కుతంత్రాలు ఏ రకంగా చేసినారో ప్రజలు గమనించాలి అని అందరికీ కూడా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నా మీద కుట్ర చేసి పోలీస్ ఆఫీసర్లతో నా మీద 2 కేసులున్నాయని కోర్టులో వేయడం జరిగింది. వాళ్ళు ఈ 2 కేసులు కూడా కొట్టివేయడం జరిగింది. మీరే చూడండి, ఒకటి లోక్ అదాలత్లో కొట్టివేసినారు, 8/19 అని, ఇంకొకటి అనంతపురం డిఎస్పి గారు దీన్ని మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్ కింద 148/17 అనే కేసును, ఈ రెండు కేసులను కూడా కొట్టివేసిన కేసులను ఆయన మీద కేసులు ఉన్నాయని కోర్టుకు సమర్పించినారు. ఇది రేపు ఎలక్షన్ కమిషన్కి 100% తీసుకుని పోయి ఇస్తాము. నా అభ్యర్థిత్వాన్ని నాశనం చేసి తెలుగుదేశం వాళ్లకు సహకరించాలి అన్న దుర్మార్గమైన ఆలోచన డిఐజీ కర్నూలు గారు, అదేవిధంగా ఏబి వెంకటేశ్వరరావు గారు, ఠాగూర్ గారు, వీరు ముగ్గురు కూడా చేయడం జరిగింది. రికార్డెడ్గా దొరికినారు. ఇప్పుడు ఇదే ఎలక్షన్ కమిషన్కి ఇస్తా, వాళ్ళు ఎట్లా ఉద్యోగం చేస్తారో ఎలక్షన్ కమిషన్ వాళ్ళని నేను వేడుకుంటా దీన్ని తీసుకుని పోయి రేపు ఎలక్షన్ కమిషన్కి ఇవ్వబోతున్నాను. అదేవిధంగా నన్ను తక్షణం రిలీవ్ చేయమని చెప్పి డిఐజీ గారికి ఆర్డర్స్ని ఇవ్వడం జరిగింది. డిఐజీ గారిని ముఖ్యమంత్రి గారు సెలవులో పంపించడానికి కూడా కుట్ర చేస్తున్నారు, నాకు దొరకకుండా అనేది సమాచారం ఉంది. ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్లును, అదేవిధంగా మన మీడియా మిత్రులను అందరినీ తీసుకుని ఆయన దగ్గరికి వెళ్ళదలుచుకున్నాను. ఎలా ఆయన నన్ను నిలబెడతారో నేను కూడా చూడాలనుకుంటున్నాను.
హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా ఉన్న నిమ్మల కృష్ణప్ప వాళ్ళంతా ముందే చెప్తున్నారు, ముందే చెప్పారంట లోకల్గా ప్రచారం చేస్తున్నారు, ఎలా నామినేషన్ వేస్తారని. అంటే ఏం దీని వెనక ఏమైనా కుట్ర ఉందని మీరు భావిస్తున్నారు?
ఎవరు వాళ్ళు? ఇప్పుడు నిమ్మల కిష్టప్ప ప్రజాక్షేత్రం లేకొచ్చి గెలిపోవటంలో దైవాధీనం వచ్చి నా మీద తలపడాలా? ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఏంటండి అసలు? యావత్తు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హవా కొనసాగుతుంది.
మీ లోగోలు ఇటువైపు కెమెరాలు చూసి మాట్లాడారు.
ఆయన వేవ్ 100% చాలా స్పీడ్గా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, నా మీద పోటీ చేయాలనుకుంటున్న నిమ్మల కిష్టప్ప గారికి తెలుసు, అందరికీ తెలిసిన విషయమే. వారు ఎలాంటి కుట్రలు కుతంత్రాలు చేసినా న్యాయస్థానం అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల స్పందించిన విధానం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా భగవంతుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అండగా ఉన్నారు. దేవుని దయతో, ప్రజల ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. దాన్ని ఎవరు కూడా ఆపలేరు అనేది తెలుగుదేశం పార్టీ దివాలాకోరు రాజకీయ నాయకులు గుర్తించాలి, గుర్తుపెట్టుకోవాలి. నేను 100% బీసీలను స్ట్రెంగ్తెన్ చేయాలి, బీసీల నాయకత్వాన్ని బలోపేతం చేయాలి, వారిలో నాయకత్వ లోపం ఉంది అన్న మాటను జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి బీసీలను చాలామందిని కూడా టికెట్లు ఇచ్చి పోటీ చేయిస్తున్నారు. అదే నినాదంతో నేను జనంలోకి వెళ్తాను. వెళ్ళి బీసీ, ఎస్సీ, ఎస్టీలను అప్రమత్తం చేస్తాను. చేసి ఎలాంటి కుట్రలు, కుతంత్రాలు, ఎలాంటి కపట ప్రేమ చంద్రబాబు నాయుడు గారు మన పట్ల కలిగి ఉన్నారో ఆ విషయాన్ని జనంలోకి తీసుకువెళ్తాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి భావనతో ముందుకెళ్తున్నారు, ఎలాంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు అన్న విషయాన్ని నేను జనంలోకి తీసుకువెళ్తూ నా ప్రచారాన్ని కొనసాగిస్తాను.
ఎవరు చేయలేదు ఈరోజు? గోరంట్ల మాధవ్ గారు వెళ్తే మీరు ఈరోజు అయితే ఎవరు వచ్చుకోలేదు, చేరలేదు. ఎవరు మరి వాడు వైసీపీ నుంచి ఎప్పుడో వెళ్ళిపోయాడు అయితే ఇక్కడ ఈరోజు.